Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ఆనందంగా ఉండాలి అన్న, మన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చుకోవాలన్నా, అవసరాలు తీర్చుకోవాలన్నా దేనికైనా డబ్బు కావాల్సిందే. మనం ఫ్యూచర్లో సంతోషంగా ఉండాలన్నా, మన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని మన బంధుత్వం ఏదైతే ఉందో అది బాగుండాలన్నా కూడా మనం డబ్బుతోనే మనకి అవసరం ఉంటుంది. మన దగ్గర డబ్బు లేని రోజు మన బంధువుల నుంచి కానీ, లేదంటే ఇంకా మన చుట్టుపక్కల వాళ్ళ నుంచి కానీ మనకి ఏ విధమైన గౌరవం కానీ గుర్తింపు కానీ లభించదు. మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు మాత్రమే మనకి మనకి ఇవ్వాల్సిన గౌరవం కానీ, లేదంటే మనకి వచ్చే గుర్తింపు కానీ వస్తుంది. మనము అలాంటి డబ్బును మనము ఎలా వినియోగిస్తున్నాము అన్నదైతే మనం గమనించుకుంటున్నామా? ఇప్పుడు వరకు గమనించుకోకపోయినా ఇక నుంచైనా సరే మనం తెలివితోని మన డబ్బుని ఖర్చు పెట్టడం, వినియో అవసరాలకి వాడుకోవడం చేద్దాం. అయితే వీడియోలోకి అయితే ఈరోజు వీడియో వచ్చేసి అరవై రోజుల్లో రెండు గ్రాముల బంగారం కొనుక్కోవడం అనేది ఎలాగా అన్నదైతే ఈ వీడియోలో చూసేద్దాము. సేవింగ్ ప్లాన్ అయితే. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే చూసేస్తారు. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు బంగారం అనేది చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయి. కానీ ఎంత రేటు ఉన్నా సరే మనం బంగారం కొనుక్కోవాలంటే కనుక ఏదో ఒక మనం సేవింగ్ ఛాలెంజ్ తీసుకోవడము అలాంటివి చేసినప్పుడు మనం కొనుక్కోవడం అనేది కొద్దిగా ఇదవుతుంది, పాసిబుల్ అనేది అవుతుంది. అయితే మనము అరవై రోజుల్లోనే ఈ రెండు గ్రాముల బంగారం కొనుక్కోవాలంటే కనుక మనకి ఇప్పుడు వచ్చేసి ఇరవై రెండు క్యారెట్లు అయితే ఒక గ్రాము పన్నెండు వేల రూపాయల వరకు ఉంది. అంటే రెండు గ్రాములు ఇరవై రెండు క్యారెట్లు కొనుక్కోవాలంటే మనం వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయల వరకు పొదుపు చేసుకోవాలి. అయితే మనము ఒక నెల ఎలా సేవింగ్స్ అయితే చేసుకుంటామో ముప్పై రోజులు, తర్వాత మిగతా ముప్పై రోజులు కూడా అదే విధంగా సేవింగ్స్ అయితే చేసుకోవాలి. దానికోసం వచ్చేసి నెలలోని ముప్పై రోజులు ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అన్నదైతే చూసేద్దాం. మనము మొదటి ఐదు రోజులు, నెలలో మొదటి ఐదు రోజులు, తర్వాత లాస్ట్లో ఐదు రోజులు వచ్చేసి మనము మూడు వందల రూపాయలు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మధ్యలోని ఒక ఐదు రోజులు ఆరు నుంచి పదో తారీఖు వరకు మనం వచ్చేసి ఒక ఐదు వందల రూపాయలు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంకా పదకొండు నుంచి ఇరవై వరకు ఈ పది రోజులు కూడా మనము నాలుగు వందల యాభై రూపాయలు అయితే వేసుకోవాలి. ఇంకా ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు వచ్చేసి మనము నాలుగు వందల రూపాయలు అయితే వేసుకోవాలి. అలా వేసుకునే అమౌంట్ మనకి ఎంత అవుతుందో చూద్దాం. మనం మూడు వందల రూపాయలు పది రోజులు వేసుకున్నాం కాబట్టి అవి మూడు వేల రూపాయలు అవుతాయి. ఐదు వందల రూపాయలు ఐదు రోజులు వేసుకున్నాం రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతాయి. నాలుగు వందల రూపాయలు పది రోజులు వేసుకున్నాం అవి నాలుగు వేల ఐదు వందల ఐదు వందల రూపాయలు అవుతాయి. నాలుగు వందల రూపాయలు ఐదు రోజులు వేసుకున్నాం అవి రెండు వేలు అవుతాయి. మొత్తం వచ్చేసుకుంటే కనుక మనకు పన్నెండు వేల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనము రెండు నెలలు చేసుకుంటాం కాబట్టి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే అవుతుంది. అయితే ఇలాగ మనము రెండు నెలలు కంటిన్యూగా చేసుకోవడం కుదరినప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే కనుక సిక్స్టీ డేస్ సేవింగ్ ఛాలెంజ్ అని ఒక బుక్లో నోట్ చేసుకొని అందులో మనం ఏ అమౌంట్ ఎంత ఎన్నిసార్లు వేసుకోవాలి అన్నదైతే ఒకసారి రాసుకుని వేసుకునేప్పుడు దాంట్లో ఒక టిక్ మార్క్ పెట్టుకుంటే కనుక ఈ సేవింగ్ ఛాలెంజ్ ఏదైతే ఉందో సిక్స్టీ డేస్ సేవింగ్ ఛాలెంజ్ దాన్ని ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొద్దిగా పెద్ద అమౌంట్లు కాబట్టి కంటిన్యూగా వేసుకోవడం కుదిరిన వాళ్ళకి అదే రోజుకి మనకి వ్యాపారం అయితే కనుక డబ్బులు ఉంటాయి కాబట్టి కుదురుతుంది. అదే మనకి శాలరీ వచ్చిందనుకోండి అప్పుడు అలాంటి టైంలో కుదరదు. కుదిరినప్పుడు మనము నెలకు వచ్చేసి పన్నెండు వేలు రూపాయలు అట్టు పెట్టాల్సి ఉంటుంది. అవి కుదిరినప్పుడు ఏం చేయొచ్చు అంటే కనుక మనకి ఇది సిక్స్టీ డేస్ సేవింగ్ ఛాలెంజ్ కాబట్టి మనం కుదిరితే మనం కంటిన్యూగా చేసుకోవాలి. లేదు అంటే కనుక మనం ఒక ఫోర్ మంత్స్తోనో ఫైవ్ మంత్స్లోనో ఈ సేవింగ్ ఛాలెంజ్ని మన దగ్గర అమౌంట్ ఎన్నిసార్లు వేసుకోవాలో ఐడియా ఉంది కాబట్టి అన్నిసార్లు వేసుకొని ఈ సేవింగ్ ఛాలెంజ్ని ఫినిష్ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.